మన చేతులతోని మనమే ఇచ్చింది ఓ లెక్క, వేరోళ్ళతోని ఇప్పించింది ఓ లెక్క. అబ్బా, సారే స్వయంగా ఇంటికొచ్చి మరీ ఇచ్చిపోయిండు అని అంటారు. అందుకే కావచ్చు ఫైల్ వచ్చిందంటే చాలు సీఎం సారే బండి కట్టుకొని పోతున్నాడు. ఎన్ని పెండింగులున్నా పక్కకు పెట్టి ఏదో ఊరికి పోయి పబ్లిక్కు తన చేతుల గుండా పింఛన్లు పంచిపెడుతున్నాడు. మరి ఇక ఈసారి ఏ ఊరికి పోయిండు, ఏం చేసిండో అట్లా పోయి చూసేద్దాం పర్రి.
1వ తారీఖు వస్తున్నదంటే చాలు సీఎం బాబు సారు ఇంకో పని ఏం పెట్టుకుంటలేడు. బండ్లు కట్టుకొని పబ్లిక్ అరుచుకోనికే బయలుదేరుతాండు. శుక్రవారం మోదీ సారు వస్తున్నాడు, అటు పనులన్నీ ఒడిసినాయా లేదా అని చూసుకోవాలి సారు. అయినా సుత కట్టు తప్పకుండా పబ్లిక్కు పింఛన్లు పంచనీకే పోయిండు. ఇండ్లలకు పోయి వాళ్ళతో ఊకొని మంచి చెడు అరుచుకొని పింఛను పైసలు తన చేతుల గుండా పంచిపెట్టిండు. గిట్లనే ఈసారి నెల్లూరు జిల్లా నెల్లూరు పాలెంలో ఉన్న ఎస్టీ కాలనీకి పోయిండు సారు. తొలుత ఓ ఇంట్లోకి పోయి అందరిని పలకరించిండు. పొలగాండ్లను ఏం చదువుతాండ్రు, ఏం కావాలని అనుకుంటాండ్రు అని అడిగి తెలుసుకున్నాడు. ఎమ్మటే కలెక్టర్ సారుకు చెప్పి ఏమేం కావాలనో అన్ని ఇయ్యాలే అని అక్కడికక్కడనే ఆర్డర్లు వేసిండు. అంతేకాదు, ఇగో గీ చిన్న బుజ్జి చూడుర్రే సారుకేమో చెప్తున్నది.
నమస్కారం తాత. నమస్కారం.
చెప్పమ్మా.
చెప్పు. నమస్కారం.
Apple, car, dog, elephant, fish, umbrella, van, watermelon, Xmas tree, black, zebra.
Good, congratulations.
ముఖ్యమంత్రి తాతకు తనకే పాటి చదువొచ్చో చూపించింది బుజ్జి. ఇక అటెనక సారు అందరితోని పోటువోలు దిగి అక్కడి నుంచి మీటింగ్ కాడికి పోయిండు. పబ్లిక్కు ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాము, అన్ని పథకాలు ఎగుర పెడతాం అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు సారు.
నేను పార్క్ ఇచ్చా, భూమి ఇచ్చా, కరెంట్ ఇస్తా, నీళ్లు ఇస్తా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఇస్తా, దారి చూపిస్తా. వాళ్ళని తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి మళ్ళా ఇక్కడ ఎవరు కూడా వాళ్ళని బెదిరించకుండా చూసుకుని వాళ్ళని కాపాడే బాధ్యత రామనారాయణ రెడ్డి గారిది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇక ఒక్క నెల్లూరు జిల్లాలనే కాదు, రాష్ట్రమంతటా సైకిల్ పార్టీ లీడర్లు, సర్కార్ ఆఫీసర్లు ఇంటింటికి పోయి పింఛన్లు పంచిపెట్టిండ్రు. ఒక్కటే నాడు అందరికి పైసలు ముట్టాలి అన్నట్టే ఉరుకులు పరుగులు పెట్టిండ్రు. అన్యామ గాని గిట్ల నెలకో ఊరికి పింఛన్లు పంచిపెట్టనికే పోయి ముఖ్యమంత్రి పబ్లిక్ను మంచిగానే అరుచుకుంటాండు. ఏం కావాలంటే అది ఎమ్మటే అక్కడికక్కడనే కలెక్టర్లకు ఆర్డర్ లేచి మరీ ఇప్పిస్తున్నాడు. అందుకే సీఎం సారు మా ఇంటికొస్తే మంచిగుండు, మా ఇంటికొస్తే మంచిగుండు అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్.